హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes ఛానల్కి స్వాగతం. ఈ సంక్రాంతికి సంక్రాంతి నోముల్లో షష్టిపూర్తి నోము అయితే నోచుకుంటున్నాను. ప్రతి ఇయర్ సంక్రాంతి అయితే వస్తుంది కాబట్టి మనం సంక్రాంతికి అయితే అన్ని నోములు అన్ని రకాలు నోచుకుంటాం కదా. మన తల్లిదండ్రులకు 60 సంవత్సరాలు నిండితే చాలు షష్టిపూర్తి నోము అయితే నోచుకోవాలి. మా తండ్రికి 60 సంవత్సరాలు నిండినందువల్ల నేనైతే ఈ సంక్రాంతికి షష్టిపూర్తి నోము అయితే నోచుకున్నాను. ఈ నోము ఏ విధంగా నోచుకోవాలి, ఎలా నోచుకోవాలి, ఏమేమి పెట్టాలి, ఎలా చేయాలన్న ఈ వీడియోని మీతోటి షేర్ చేయబోతున్నాను. ఈ నోము అత్తగారింట్లో నోచుకున్న తర్వాత తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళి ఈ నోము అయితే ఇవ్వాలి. లేదంటే వాళ్ళని మన ఇంటికి పిలిచి ఇలా అన్ని ఐటమ్స్ అయితే ముట్టివ్వాలి. లేదు కుదరదంటే ఇదే నోము మనం తల్లిగారి ఇంట్లో నోము నోచుకున్న తర్వాత మన హస్బెండ్ని పిలిచి ఇద్దరు జంటగా తల్లిదండ్రికి అయితే ఈ నోమునైతే మనం ఇవ్వాలి. నా పేరు నార్ల స్రవంతి, మా ఆయన పేరు నార్ల మధు. మేమిద్దరం జంటగా కలిసి మా అమ్మ నాన్నకి షష్టిపూర్తి నోమునైతే చెల్లించాము. మా నాన్న పేరు కొత్తవారు సాయినాథ్, మా అమ్మ పేరు కొత్తవారు అర్ణ. దంపతులకు ఈ నోము ఇస్తుంది కూతురు. ఈ సంక్రాంతికి నేను షష్టిపూర్తి నోము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే నోచుకున్నాను. ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో క్లిప్. ఈ విధంగా అన్ని రెడీ చేసుకొని మనం నోచుకోవాలి. అన్నిటిపైన గౌరవం పెట్టి కొంగుతోటి ఈ విధంగా 13 సార్లు ఇస్తి వాయనం పుచ్చుకుంటున్న వాయనం అనుకొని 13 సార్లు మనం నోచుకున్న తర్వాత ఈ నోము ఇస్తామన్న రోజు మన హస్బెండ్ని పిలిచి వాళ్ళని ఈ విధంగా చైర్లోనైతే కూర్చోబెట్టి మనం ఏమేమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్న వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అమ్మ నాన్నని చైర్లో అయితే కూర్చోబెట్టాను. నేను మా మమ్మీకి బొట్టు పెట్టాను, మా ఆయన మా డాడీకి బొట్టు పెట్టేశాడు. ఇప్పుడు అమ్మ నాన్నలు ఇద్దరికి కాళ్ళైతే కడగాలి. ఏమేమి తీసుకురావాలి అంటే ఈ వీడియోలో షష్టి పూర్తికి నాన్నకు 60 సంవత్సరాలు నిండితే చాలు ఈ నోమైతే నోచుకోవచ్చు. తల్లిదండ్రికి ఇద్దరికి 60 ఉండాల్సిన అవసరం లేదు, మగవారిది పట్టుకోవాలి. మన నాన్నకు 60 సంవత్సరాలు నిండితే చాలు షష్టి పూర్తి నోమైతే ఇవ్వాలి. ఇక్కడ మా డాడీకి 60 సంవత్సరాలు నిండాయి కాబట్టి ఈ నోమునైతే నేను ఇచ్చుకుంటున్నాను. మన లైఫ్లో ఒక్కసారైనా తల్లిదండ్రులకు ఈ నోమైతే నోచుకోవాలి. అన్నీ మనకు వాళ్ళు అన్నీ చేసి పెడతారు కాబట్టి మనం వాళ్ళకు ఈ ఒక్క నోము ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అన్నీ మనకి ఏది కావాల్సిస్తే వాళ్ళు మనకు అన్ని రకాలు చేసి పెడతారు కాబట్టి మనం కూడా వాళ్ళు మనల్ని కన్నందుకు ఈ నోమైతే ఇచ్చి మనమైతే రుణమైతే తీర్చుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ డాడీకి మన తాంబూలంలో అయితే కాళ్ళు అయితే కడిగేసాను కదా. అలా కడిగిన తర్వాత ఇక్కడ అమ్మకు కూడా కాళ్ళనైతే కడుగుతున్నాను. ఇద్దరికి కాళ్ళు కడగాలి కూతురు. ఇలా కాళ్ళు కడిగిన తర్వాత కాళ్ళకి పసుపు అయితే పెట్టేసేయాలి. ఇలా అమ్మకు పసుపు పెట్టిన తర్వాత నేను కూడా కాళ్ళకు పసుపు పెట్టుకున్నాను. మా పాపకు కూడా పసుపు అయితే పెట్టేశాను. ఇలా ఒకరికొకరం కాళ్ళకు పసుపు పెట్టిన తర్వాత ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వాళ్ళని ఇలా కూర్చోబెట్టి ఫస్ట్ బట్టలు అయితే ముట్టివ్వాలి జంటగా. మేము భార్యాభర్తలం ఇద్దరం. నేనైతే అమ్మకు శారీ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ కూడా కుట్టించేసాను. నాన్నకు డ్రెస్ కూడా తీసుకున్నాను, డ్రెస్ కూడా కుట్టించేసాము. ఇలా మనం తీసుకొచ్చిన బట్టల మీదే వాళ్ళకు షష్టిపూర్తి నోము అనేది మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ అయితే ముట్టివ్వాలి. ఇలా బట్టలు ముట్టించిన తర్వాత ఇప్పుడు వాళ్ళని ఈ బట్టలు అయితే మనం మార్చుకోమనాలి. మనం తెచ్చిన బట్టల మీదే వాళ్ళకి నోము అయితే ఇవ్వాలి. వాళ్ళిద్దరు ఇలా బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు చైర్లో కూర్చోబెట్టాం కదా, మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటైతే ఇవ్వాలి. ఇక్కడ నేను తెచ్చిన ఐటమ్స్ 60 అరిసెలు, 60 స్వీట్లు, దండలు, ఇక్కడ నువ్వుల లడ్డూలు 60, పసుపు కుంకుమ ప్యాకెట్లు 60, గాజులు 60. ఇక్కడ ఏ ఐటెం పెట్టినా అన్నీ 60 60 పెట్టాలి, కానీ 13 ఐటమ్స్ అయితే ఉండాలి. తల్లికి ఇచ్చే ఐటమ్స్ పసుపు పెట్టే 60 పువ్వులు, ఇక్కడ 60 గ్రేప్స్ 2 రకాల కలర్స్, 60 నువ్వులుండలు, పసుపు కుంకుమ 60, చక్కెర నోము, చాక్లెట్స్ 60. ఇక్కడ అన్ని రకాలు ఇలా పెట్టేశాను కదా. మీరు ఏ ఐటెం ఇచ్చినా అందులో పీసెస్ 60 ఉండేటట్టు చూసుకోవాలి. అవి 13 రకాలైనా ఉండాలి. 13 రకాలకైనా ఎక్కువైనా ఉండొచ్చు, మనకు తోచినంత మనమైతే ఇవ్వచ్చు. ఇలా మనం ఇద్దరికి వాళ్ళ చేతికి దండలైతే కూర్చోబెట్టి, చైర్లో కూర్చోబెట్టి ఫస్ట్ దండలైతే ఇవ్వాలి. దండలు ఇచ్చిన తర్వాత వారిని ఒకరినొకరు మార్చుకోమనాలి. తల్లిదండ్రుల్ని ఈ విధంగా మార్చుకోమన్న తర్వాత మళ్ళీ చైర్లో కూర్చోబెట్టి ఇప్పుడు కూతురు ఫస్ట్ తల్లికి చేతికి గాజులు అయితే వేయాలి. గాజులు 60 అని చెప్పాను కదా, అందులో ముఖ్యంగా రెడ్ కలర్, గ్రీన్ కలర్ ఉండేటట్టు చూసుకోవాలి. 60 గాజులలో 2 డజన్లు, ఒక డజన్ గ్రీన్ కలర్, ఒక డజన్ రెడ్ కలర్ గాజులు ఉన్న తర్వాత మిగతా బ్యాంగిల్స్ మీకు నచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు. ఇలా రెండు చేతులకి కూతురు గాజులు వేసిన తర్వాత మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి ఈ విధంగా అయితే ముట్టివ్వాలి. భార్యాభర్తలు ఇద్దరు జంటగా మీరు ఏమేమి ఐటమ్ తీసుకొచ్చారో అవన్నీ అయితే ఇవ్వాలి. ఇక్కడ స్వీట్స్ని అయితే ఫస్ట్ అయితే ముట్టిస్తున్నాము పేరెంట్స్కి, తర్వాత అరిసెలు అయితే ముట్టిస్తున్నాము. షష్టి పూర్తి నోము అంటేనే ఫస్ట్ ముఖ్యంగా స్వీట్ అనేది అరిసెలు అయితే ఇవ్వాలి ఈ నోముకి. అలాగే పసుపు కుంకుమ, మనం తెచ్చిన ఐటమ్స్ కాజు, గ్రేప్స్ ఇలా పిల్లలు కూడా ముట్టించేస్తున్నారు ఒక్కొక్కటి. ఈ విధంగా మనం ఏమేమైతే తెచ్చామో ఐటమ్స్ అన్నీ అయితే ముట్టివ్వాలి. పసుపు పెట్టె, మంగళారతి ప్లేటు, చక్కెర నోము, పువ్వులు, చాక్లెట్స్, ఇక్కడ తెచ్చిన ఐటమ్స్ అన్నీ కంపల్సరీ ఒక్కొక్కటి మనమైతే తల్లిదండ్రులకైతే కంపల్సరీ ఈ విధంగా ముట్టివ్వాలి. ఇలా నేను 13 రకాలైతే పెట్టాను కదా, మీకు నచ్చితే ఇంకెన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. మనకు తోచినంత ఎన్ని రకాలైనా ఎన్ని ఐటమ్స్ అయినా ఇవ్వచ్చు, కానీ కంపల్సరీ ఈ 13 ఐటమ్స్ అయితే ఇవ్వాలి. అందులో 60 పీసెస్ అయితే ఉండేటట్టు చూసుకోవాలి.
ఇలా అన్నీ ఇచ్చేసిన తర్వాత మనం వాళ్ళ మీద అక్షంతలు అయితే ఈ విధంగా వేసేయాలి. ఒకరికొకరు స్వీట్లను అయితే తినిపించుకోవాలి. మనం తెచ్చిన స్వీట్లలో ఒక స్వీట్ని వాళ్ళని ఒకరికొకరు తినిపించుకోమన్న తర్వాత లాస్ట్లో ఇలా హారతి ముట్టించి హారతి తింపేయాలి, వాళ్ళకి తిప్పాలి. ఈ హారతి ప్లేట్ని కూడా ఇచ్చేసి ఇప్పుడు కూతురు 13 ప్రదక్షిణలు తల్లి చుట్టూ తండ్రి చుట్టూ వేయాలి. సంక్రాంతి అంటేనే 13 కాబట్టి 13 ప్రదక్షిణలు తల్లిదండ్రి చుట్టూ అయితే ఈ విధంగా తిరగాలి. ఎన్ని రకాలు పెట్టకపోయినా మనకు తోచినంత వీలైనంత నోముకొని పెట్టాలి. కానీ పెట్టే ఐటెం 60 పీసెస్ ఉండాలి, 13 రకాలైతే ఉండాలి. 13 రకాల కంటే మీరు ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. ఎన్ని రకాలు ఎంత పెట్టుకుంటే అంత మంచిది. మనకు తోచినంత మనమైతే ఈ నోమునైతే ఇవ్వాలి. ఒక్కసారైనా మన లైఫ్లో మన తల్లిదండ్రులకు ఈ నోమైతే కంపల్సరీ ఇవ్వాలి. వాళ్ళు మనకు అన్నందుకు మనకు అన్ని రకాల వాళ్ళన్నీ చేసి పెడతారు. కాబట్టి వాళ్ళు బతికున్నప్పుడే మనం ఈ నోమునైతే ఒక్కసారైనా సంక్రాంతికి ఈ విధంగా నోముకొని మనకు వీలైనప్పుడు భార్యాభర్తలు జంటగా తల్లిదండ్రులకు ఈ నోమునైతే ఇవ్వాలి. ఇలా 13 రకాలు ప్రదక్షిణ వేసిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకోవాలి. కూతురు కాళ్ళు మొక్కద్దని అమ్మ నాన్న మా ఇద్దరు కాళ్ళే ఇక్కడ మొక్కారు. ఇక్కడ నా కాళ్ళు, అక్కడ మా ఆయన కాళ్ళు అయితే మా అమ్మ నాన్న అయితే ఈ విధంగా మొక్కారు. ఇలా మొక్కిన తర్వాత ఇప్పుడు షష్టిపూర్తి అంటే 60 కాబట్టి ఇలా కేక్ పైన 60 ఇయర్స్ అని రాపిచ్చాను వాళ్ళకి. ఇలా కేక్ అయితే కట్ చేపించాను. ఈ షష్టిపూర్తి నోము నోచుకుంటే అచ్చం షష్టిపూర్తి ఏ విధంగా చేసుకుంటామో అలాగే ఈ నోమును కూడా నోచుకున్నట్టు అలాగే వాళ్ళకు సేమ్ అనిపించిందంట. తల్లిదండ్రులు షష్టిపూర్తి నోము 60 ఏళ్ళు నిండితే చేసుకుంటారు కదా, సేమ్ షష్టిపూర్తి నోము కూడా అదే విధంగా నోముకున్నారన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. మా అమ్మ నాన్న షష్టిపూర్తి 60 సంవత్సరాలు నిండైంది కదా, ఒక్కసారైనా షష్టిపూర్తి జరుపుకోవాలి అనుకున్నారు, కానీ జరుపుకోలేకపోయారు. ఈ షష్టిపూర్తి నోము వల్ల వాళ్ళకైతే ఫుల్ఫిల్ అయిపోయింది. ఇలా కేక్ కట్ చేసిన తర్వాత ఒకరికొకరు కేక్ అయితే పెట్టేశాము ఫ్యామిలీ మెంబర్స్ అందరము. అమ్మ నాన్నకు మేము పెట్టాము, మాకు వాళ్ళు పెట్టారు. ఈ విధంగా పెట్టేసిన తర్వాత షష్టిపూర్తి నోము అయితే ఈ విధంగా నోముకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నోముకోవాలి, ఇలా అయితే నోముకోవాలి. మనం తల్లిదండ్రుల ఇంటికైనా వెళ్ళి నోమైతే ఇవ్వాలి, లేదంటే వాళ్ళని మన ఇంటికి పిలిచి ఈ నోమైతే ఇవ్వాలి. కంపల్సరీ ఒక్కసారి మన లైఫ్లో తల్లిదండ్రులకి షష్టి పూర్తి నోమైతే కంపల్సరీ ఇవ్వాలి. కాబట్టి మీరు కూడా ఒక్కసారైనా ఈ నోమైతే నోచుకొని మీ తల్లిదండ్రులకి ఇవ్వండి.
ఎన్నో నోములు నోచుకుంటాం కదా, మరి తల్లిదండ్రిని మించిన దైవం లేదు కాబట్టి తల్లిదండ్రి ఉన్నప్పుడు ఇలాంటి నోము నోచుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక్కడ వీడియో క్లిప్స్ అన్నీ షేర్ చేశాను. ఇలా మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటైతే వాళ్ళకైతే ఇవ్వాలి. ఇలా మనం వెండి బంగారం కూడా మీకు తోచినట్టు ఇవ్వాలన్నాను కదా, నేనైతే ఇక్కడ చిన్నగా బంగారది బొట్టు బిళ్ళ చేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఏమేమి ఇవ్వాలనేది మీతోటి ఇలా ఫోటోలు అయితే షేర్ చేశాను. ఈ ఐటమ్స్ ఇస్తే చాలు. ఇక్కడ బంధు బలగం నోము కూడా తల్లిదండ్రులకు ఇచ్చే నోము. సంక్రాంతి రోజు కూడా నేను బంధు బలగం నోము అయితే నోచుకున్నాను. భార్యాభర్తల ఇద్దరం జంటగా తల్లిదండ్రులకు బంధు బలగం నోము అయితే చెల్లింపు అయితే చేశాము. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేందుకు చాలా thanks. ఇలాగే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి షష్టిపూర్తి నోము కోసం. అలాగే మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.